హలో అండి, welcome back to our Dream Home Tips and Vlogs. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు సీజన్తో పని లేకుండా మనం ఈ కోకోనట్ వాటర్ అయితే తాగుతూ ఉంటాం కదా. అలా కోకోనట్ వాటర్ తీసుకున్నప్పుడైతే ఇలాంటి బాటిల్లో అయితే మనకి కోకోనట్ వాటర్ని ఇస్తూ ఉంటారు. ఆ బాటిల్ని అయితే నేను పడేయకుండా బెస్ట్గా అయితే యూజ్ చేసుకున్నానండి. ఈ కోకోనట్ వాటర్ బాటిల్తో అయితే నేను ఒక మంచి రీయూజ్ టిప్ అయితే మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఈ బాటిల్ అయితే ఇలా తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని ఈ బాటిల్కి ఉండే క్యాప్ని అయితే రిమూవ్ చేసుకోవాలండి. రిమూవ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే మిడిల్లో అయితే ఇలా కట్ చేసుకోవాలి. మనం చాక్ని కొంచెం హీట్ చేసుకొని ఇలా కట్ చేసామంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనకి ఈ బాటిల్కి అయితే ఎడ్జెస్ కొంచెం షార్ప్గా ఉంటాయండి. వీటిని అయితే నేను సిజర్తో అయితే కట్ చేసుకున్నాను. మీకు అలా కాకపోయినా కానీ టేప్తో అయినా కానీ వేసేసుకున్నారంటే మీకు ఎడ్జెస్ అనేటివి అసలు కనిపించవండి. ఇప్పుడు ఈ క్యాప్కి అయితే నేను నా దగ్గర ఉండే కలర్స్ అయితే యూజ్ చేసి పెయింట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఇలా రెడ్ కలర్ అయితే తీసుకుంటున్నానండి. రెడ్ కలర్ పెయింట్ అయితే తీసుకొని మొత్తం కూడా పెయింట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ రెడ్ కలర్ పెయింట్ అయితే యూజ్ చేస్తున్నానండి. మీకు నచ్చిన కలర్ పెయింట్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇలా రెడ్ కలర్తో అయితే మొత్తం కూడా ఇలా పెయింట్ చేసానండి. ఒక టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేసామంటే ఇదంతా కూడా డ్రై అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ నేను వైట్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇయర్ బడ్ అయితే ఇలా తీసుకొని ఇయర్ బడ్తో అయితే ఇలా చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను వైట్ కలర్ పెయింట్తో. నేను పెట్టిన కలర్సే కాదండి, మీకు నచ్చిన కలర్స్ ఏవైనా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డిజైన్ కూడా వేసుకోవచ్చు. ఇలా నేను మొత్తం కూడా ఇలా వైట్ కలర్తో అయితే డాట్స్ పెట్టేసుకున్నాను. అండ్ మిడిల్లో కొంచెం ఎంప్టీగా ఉంది కాబట్టి వేరే కలర్ పెయింట్ అయితే నేను యూజ్ చేస్తున్నాను. దీనికోసమని నేను ఇలా ఎల్లో కలర్ పెయింట్ అయితే తీసుకున్నానండి. ఎల్లో కలర్ పెయింట్తో ఈ మిడిల్లో ఉండే స్పేస్లో అంతా కూడా ఇలా డాట్స్ పెట్టేసుకుంటున్నాను. మనకి ఇది ఒక డెకరేటివ్ ఐటెంలా అయితే యూజ్ అవుతుందండి. మీకు నచ్చితే మీరు దీనికి అడ్జస్ట్న మీరు లేస్ కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే ఉంచేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఇది పెన్స్ పెట్టుకునే హోల్డర్లా అయితే యూజ్ అవుతుంది. అండ్ చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే వాళ్ళు హోంవర్క్ చేసుకునేటప్పుడు ఇలా పెన్స్ పెట్టి ఇచ్చేసామంటే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ అలాగే డ్రాయింగ్ వేసుకునేటప్పుడు కూడా వాళ్ళకి ఇందులో స్కెచ్ పెన్ వేసేసి పెట్టి ఇచ్చేసామంటే వాళ్ళు చాలా హ్యాపీగా వాటిని యూజ్ చేసుకుంటారండి. అండ్ అలాగే మనం కిచెన్లో కూడా ఇలా స్పూన్స్ పెట్టేసుకొని స్పూన్ స్టాండ్లో కూడా ఈ దీన్ని ఉపయో ఉపయోగించుకోవచ్చు. చూసారుగా అండి, వేస్ట్గా మనం తాగి పడేసే బాటిల్తో అయితే ఇలా మంచిగా అయితే యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బోల్డ్ వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి.